Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మొన్న జరిగిన రామ్లాలా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మీ అందరూ చూసే ఉంటారు కదా. ఎంత కన్నుల పండుగగా జరిగింది ఈ ఉత్సవం. ఇన్ని సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఇప్పుడు ఇక్కడ అయోధ్యలో రాముడు మళ్లీ తన ఇంటికొచ్చాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ ఈరోజు ఎంతో పవిత్రమైంది. ఫ్రెండ్స్, మీకు తెలుసా, హిందూ మతంలో ఏదైనా ప్రార్థనా స్థలంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పుడల్లా పూజలు ప్రాణప్రతిష్ఠ చేయకుండా ఏవీ ప్రారంభం కావు. ప్రాణప్రతిష్ఠ అంటే ప్రాణం ఇవ్వడం. హిందూ మతంలో ఏదైనా ప్రార్థనా స్థలంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పుడు ప్రతిష్ఠ లేకుండా అస్సలు పూజించరు. ప్రాణప్రతిష్ఠ ద్వారా దేవుడు ఆ విగ్రహంలో అవతరిస్తాడని, సాధారణ మాటల్లో చెప్పాలి అంటే విగ్రహం జీవం పోసి పూజనీయంగా మారుతుందని నమ్ముతారు. జనవరి ఇరవై రెండున అయోధ్య నగరం మొత్తం అందంగా అలంకరించబడింది. దేశంలోని దాదాపు అన్ని ప్రాంతాల్లో పండుగ వాతావరణం నెలకొంది. జై శ్రీరామ్ అనే నినాదం అన్ని చోట్ల ప్రతిధ్వనించింది. అయోధ్య నిర్మాణ పనులు ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడ ఏదో ఒక అద్భుత దృశ్యం కనిపిస్తూనే ఉంది. ఏదో ఒక రకంగా దేవతలు ఏదో ఒక రూపం ధరించి అయోధ్యకు వస్తున్నారు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, రామ్లల్లాకు పవిత్రోత్సవం జరుగుతున్నప్పుడు హఠాత్తుగా ఆ ఆలయంలోకి ఒక చిన్న వానరం వచ్చి రామ్లల్లా విగ్రహం పాదాల వద్ద కూర్చుని శ్రీరాముడి విగ్రహాన్ని తదేకంగా చూడడం ప్రారంభించింది. అక్కడ ఉన్న చాలామంది అసలు ఆ కోతి ఎక్కడి నుంచి వచ్చింది, ముందు దానిని తరిమేయండి అని అరిచారు. కానీ అక్కడ ఉన్న ఒక సాధువు మాత్రం అందరినీ వేచి ఉండండి, ఇది సాధారణ కోతి కాదు అని చెప్పాడు. త్రేతాయుగంలో కూడా శ్రీరాముడు లేకుండా జీవించలేని నిజమైన భక్తుడు హనుమంతుడే. ఈ వానరం ఖచ్చితంగా హనుమంతుడి రూపమే అని సాధువు అన్నారు. హనుమంతుల వారు తమ ప్రభువును చూడడానికి వచ్చారు. భగవంతుడు శ్రీరాముని పవిత్ర సందర్భంగా దేవతలు ఇక్కడకు వస్తున్నప్పుడు హనుమంతుడు మాత్రం తన ప్రభువు అయిన శ్రీరాముడిని చూడకుండా ఎలా జీవించగలడు? ఇది మాత్రమే కాదు, కోతులు ఎక్కడా కూడా నిలకడగా ఉండవు. కానీ ఈ వానరం శాంతియుతంగా అక్కడే కూర్చుని ఉంది. ఆ సమయంలో ఆ కోతి శ్రీరాముడి విగ్రహాన్ని చూస్తూనే ఉంది. ఏదో మాట్లాడుతున్నట్టుగా ఉంది. ఎలా అంటే, త్రేతాయుగంలో నన్ను ఇలా ఒంటరిగా ఎందుకు వదిలేశావు? ఈ కలియుగ భారాన్ని నాకు మాత్రమే ఎందుకు అప్పగించావు? నువ్వు లేకుండా నేను బ్రతకలేనని నీకు తెలుసు. రామా, నన్ను ఒంటరిగా ఎందుకు విడిచిపెట్టావు? నువ్వు లేకుండా ఎన్ని యుగాలు గడిపానో తెలుసా? నీ రాక కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను ప్రభు. ఇప్పుడైనా నన్ను విడిచిపెట్టకు, ఇంకోసారి ఇలా శిక్షించకు ప్రభు. నువ్వు లేకుండా నేను బతకలేను అని అడుగుతున్నట్టుగా అనిపించింది అందరికీ. దీని తర్వాత ఆ చిన్న వానరం కళ్ళ నుండి కన్నీళ్లు రావడం ప్రారంభించాయి. అయితే ఆ తర్వాత కనిపించింది ఏంటంటే, తన ప్రాణానికి ఎంతో ఇష్టమైన తన భక్తుడిని చూసి శ్రీరాముడు ఉప్పొంగిపోయి నా హనుమంతుడంటూ కోతితో మాట్లాడుతున్నట్టుగా రాముడి కళ్లలో ఎంతో మెరుపు ఒక్కసారిగా కనిపించింది.
రాముడు ఏదో మాట్లాడుతున్నట్టు. ఏమనుకుంటున్నావు? నువ్వొక్కడివే నేను లేకుండా బాధపడి నన్ను కలవాలని తహతహలాడుతున్నావు అనుకున్నావా? నేను కూడా చాలా బాధలో ఉన్నాను. నువ్వు లేకుండా నేను ఎలా బతికానో నాకు మాత్రమే తెలుసు. వాయుపుత్రుడా, ఈ కలియుగంలో నువ్వు ఇక్కడే ఉండాల్సిన అవసరం ఏర్పడింది. ఓ నా ఆంజనేయ, నాకు నువ్వు కావాలి. ఒక్క గర్జనతో మొత్తం విశ్వాన్ని కదిలించే శక్తి నీకు మాత్రమే ఉంది. నీ అంత బలవంతుడు లేడు, నీ అంత దయగలవాడు కూడా లేడు. ఓ హనుమా, వాయుపుత్రుడా, నీవు గుణవంతుడవు, క్షమాశీలివి. రాక్షసులను సంహరించే శక్తి నీకు మాత్రమే ఉంది. మరియు ఈ కలియుగంలో ఈ రాక్షసులు, దయ్యాలు, ఆత్మలు, ప్రేతాలు, మంత్రగత్తెల రూపంలో చాలామంది ఉన్నారు. మరియు నీవు మాత్రమే వారిని నాశనం చేయగలవు. అందుచేత లోక కళ్యాణం కోసం, భక్తుల రక్షణ కోసం నువ్వు ఇక్కడే ఉండవలసి వచ్చింది. నేను మళ్ళీ కలియుగంలో వస్తానని నీకు తెలుసు. కానీ ఈసారి నేను ఐదు సంవత్సరాల పిల్లవాడి రూపంలో వస్తాను. మరియు ఆ సమయంలో నాకు మళ్ళీ నీ అవసరం ఉంటుంది. ఈసారి మాత్రమే కాదు, నాకు మీరు ఎల్లప్పుడూ కావాలి. ఓ ఆంజనేయ, నువ్వు లేకుండా నేను ఉండలేను. ఇప్పుడు వచ్చాను కదా, ఇక ఎక్కడికి వెళ్ళను, చింతించవద్దు అని చెప్పినట్టే ఉంది. ఆ సంభాషణ జరుగుతున్నప్పుడు ఆ చిన్నారి వానరం రామ్లాలా విగ్రహం ముందు చేతులు ముడుచుకుని ఉంది. అక్కడికి వచ్చిన గొప్ప సాధువులు తమ ధ్యానం మరియు మంత్రాల ద్వారా భగవాన్ శ్రీరామ్ మరియు హనుమాన్ల ఈ సంభాషణను అర్థం చేసుకున్నారు. రాముడు మరియు అతని భక్తుడు హనుమంతుని కలుసుకున్న దృశ్యాన్ని చూసిన ఆ సాధువుల ఈ అద్భుతమైన ప్రేమ మరియు కలయికను చూసి వారి కళ్ళు చెమ్మగిల్లడం ప్రారంభించాయి. ఆ కోతి రాముడి విగ్రహం ముందు కూర్చుని మనసులో రాముడితో మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉన్న సాధువులు ఎంతో ఆశ్చర్యపోయారు. ఫ్రెండ్స్, రామ్లాలా విగ్రహంలో ఐదేళ్ల చిన్నారులకు ఉన్న కోమలత్వం కనిపిస్తుంది. రామ్లాలా చేతిలో విల్లు మరియు బాణం ఉంది. ఇది నిజంగా ఎంతో అద్భుతమైన దృశ్యమనే చెప్పాలి. ఎందుకంటే రాముడు మరియు హనుమంతుడు ఒకే నాణానికి రెండు వైపులా ఉన్నట్టే ఉంటారు. వారిలో ఏ ఒక్కరు లేకపోయినా ఏ శుభకార్యము పూర్తి కాదు. రాముడు ఎక్కడ ఉంటే హనుమంతుడు అక్కడుంటాడు. అందుకే రాముడు అయోధ్యకు వస్తున్నప్పుడు హనుమంతుడు అతనిని కలవకుండా ఎలా ఉండగలడు చెప్పండి? కాబట్టి అతను తన భగవంతుడైన శ్రీరాముడిని కలవడానికి కోతి రూపంలో వచ్చాడు. ఆ అద్భుత దృశ్యం అక్కడ ఉన్న వాళ్ళందరూ తిలకించారు. రాముడు హనుమంతునికి అమరత్వాన్ని ప్రసాదించాడు అని చెప్తారు. అందుచేత కలియుగం ముగిసే వరకు భూమిపై హనుమంతుడు ఉంటారు. కలియుగ ముగింపు ఇంకా చాలా దూరంలో ఉంది. కాబట్టి హనుమంతుడు ఇప్పటికీ భూమిపై ఉన్నాడు మరియు కలియుగం అంతమయ్యే వరకు ఇలాగే ఉంటాడు. రావణుడి బంగారు లంకా దహనమైనప్పుడు హనుమంతుడు సీతాదేవిని కలవడానికి వచ్చినప్పుడు సీత హనుమంతుడితో, కుమారా, నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళు అని చెప్పింది. దీనికి హనుమంతుడు మాట్లాడుతూ, అమ్మా, నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లగలను, కానీ రావణుడిలా రహస్యంగా తీసుకెళ్లడం నాకు ఇష్టం లేదు. రావణుడిని సంహరించిన తర్వాతనే శ్రీరాముడు నిన్ను గౌరవంగా తీసుకెళ్తాడు అని చెప్పాడు. అసాధ్యమనిపించిన పనుల్లో కూడా హనుమంతుడు విజయం సాధించినప్పుడు కూడా తన ప్రతి విజయాన్ని తన యజమానికి అంకితం చేయడం అందరం నేర్చుకోవాల్సిన విషయం. కష్టపడి పనిచేయండి, కానీ క్రెడిట్ని కోరుకోకండి. ఫ్రెండ్స్, శ్రీరాముడు త్రేతాయుగంలో అయోధ్య రాజు దశరథుని ఇంట్లో పెద్ద కొడుకుగా జన్మించాడు. శ్రీరాముడు విష్ణువు అవతారం. అతన్ని మర్యాద పురుషోత్తముడు అని కూడా అంటారు. రాముడు సూర్యవంశీకుడని సూచించే సూర్య స్తంభాలు అయోధ్యలోని రోడ్ల వెంట ఏర్పాటు చేయబడ్డాయి. అయోధ్యలోని రామ మందిరంలో ఆయువు పట్టుతో పాటు ప్రతిరోజు పూజాధికాలను విధిగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. రామనంది సంప్రదాయం ప్రకారం రామాలయంలో రామ్లాలా పూజలు నిర్వహిస్తారు. అభిషేకం అనంతరం ధార్మిక కార్యక్రమాలు, పూజల ఏర్పాట్లకు సంబంధించిన పూర్తి షెడ్యూల్ని సిద్ధం చేసే బాధ్యతను రామమందిరం ట్రస్ట్ శ్రీరామ సేవ లెజిస్లేటివ్ కమిటీకి అప్పగించింది. రామ్లాలా ఆరాధన సందర్భంగా భక్తులకు దర్శనం కల్పించేందుకు కూడా ప్రత్యేక సన్నాహాలు చేస్తున్నారు. అయితే భక్తులు తమ తరపున దేవుడికి ఎలాంటి ప్రసాదాన్ని ఆలయ ప్రాంగణంలో కంచుతో చేసిన భారీ జటాయువు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. కనుచూపు మేరలో హైటెక్ అయోధ్య రైల్వే స్టేషన్ను నిర్మిస్తున్నారు. రామ్లాలా సంప్రోక్షణ అనంతరం దేశం నలుమూలల నుంచి భక్తుల రాక ఎంతగానో పెరుగుతుంది. అందువల్ల చాలా చోట్ల మల్టీలెవెల్ పార్కింగ్ కూడా సిద్ధంగా ఉంది. ఇక్కడ ఎలక్ట్రిక్ వాహనాలను ఛార్జ్ చేసుకునే సదుపాయం కూడా కల్పించారు. అయోధ్యలో భక్తి పదం, రామపథం, జన్మభూమి పథం, ధర్మపథం మొదలైనవి కూడా ప్రారంభించబడ్డాయి. థాయిలాండ్ రాజు రామ్లల్లా దీక్ష కోసం అక్కడి నుంచి మట్టిని పంపాడు. సువాసన గల పసుపు కంబోడియా నుండి వచ్చింది. ఇది కాకుండా జోధ్పూర్ నుండి ఆరు వందల కిలోల ఆవు నెయ్యి, జనక్పూర్ నుండి మిథిలా ఎనిమిది పెయింటింగ్లను పంపారు. ఈ పెయింటింగ్లో తల్లి సీతమ్మ భూమిపై పుట్టినప్పటి నుండి శ్రీరాముడితో వివాహం వరకు జరిగిన సంఘటనలు చిత్రీకరించబడ్డాయి. రామ్లాలా ఆలయాన్ని ముప్పై అడుగుల దూరం నుండి చూడొచ్చు. భక్తులు తూర్పు దిక్కు నుండి దర్శనం కోసం ప్రవేశిస్తారు. ఫ్రెండ్స్, గుడి గంట గురించి మాట్లాడినట్టయితే అయోధ్య అంతటా ఈ గంట శబ్దం ప్రతిధ్వనిస్తుంది. ఆలయం లోపల ఏర్పాటు చేసిన ఈ గంట బరువు సుమారు రెండు వేల వంద కిలోలు మరియు ఇది ఎనిమిది లోహాలతో తయారు చేయబడింది. బంగారం, వెండి, రాగి, జింక్, సీసం, తగరం, ఇనుము, పాదరసం. ఈ గంట ఏళ్ల తరబడి తుప్పు పట్టదని దీనిని తయారు చేసిన ఫ్యాక్టరీ యాజమాన్యం చెబుతోంది. ఈ భారీ గంటలు మాత్రమే కాకుండా ఆలయంలో మరికొన్ని భారీ గంటలున్నాయి. ఇవి ఐదు వందల నుండి ఆరు వందల కిలోల బరువు ఉంటాయి. ఫ్రెండ్స్, చూశారు కదా అయోధ్యలోని రామాలయం యొక్క విశేషాలు మరియు అద్భుతాల గురించి. ఫ్రెండ్స్, మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు? కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.